హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేర్పించే వంట మీరు చూడండి. నీకు నేర్పించే వంట Alasandala, అదే బొబ్బర్లు అంటారు వాటిని. ఈ వంట ఎలా చేయాలో మీకు నేర్పిస్తాను చూడండి. సన్నగా తరుక్కోండి, కొద్దిగా నీటిలో ఉప్పు వేసి కొద్దిగా నానబెట్టండి అవి కోసిన కూరగాయలు. ఈ Alasandala బాగా సన్నగా తరగండి. సన్నగా తరిగితే మనకి బాగా నూనెలో బాగా మగ్గిపోతాయి. వేసుకొని రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయలు, కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పక్కన నూరి పెట్టుకోండి. ఇప్పుడు కళాయి పెట్టుకోండి స్టవ్ మీద. ఈ కళాయి బాగా హీట్ ఎక్కాలి. అను మన కళాయి కడిగి పెట్టిన నీ నీళ్ళు ఉన్నాయి కదా కళాయిలో, ఆ నీళ్ళన్నీ ఇటు ఇటికిపోయిన తర్వాత కొద్దిసేపు బాగా హీట్ ఎక్కనివ్వండి కళాయి. ఇప్పుడు మనం నూనె రెండు గిన్నెలు తీసుకోండి. రెండు గిన్నెలు వేసి కొద్దిగా వేయండి. ఈ కూర కొద్దిగా ఎక్కువ ఉంటే బాగుంటుంది రుచిగా. ఆ తర్వాత రెండు ఎండుమిరకాయలు కోసేయండి. తర్వాత అన్నీ కలిపి పచ్చనిపప్పు, సాయిపప్పు, ఆవాలు, జీలకర్ర కలిపి అవి వేగిన తర్వాత ఇవి వేసేయండి. ఎండుమిరకాయ వేగిన తర్వాత వేసేసేయండి. ఇవి కూడా బాగా వేగాలి. తాలింపు ఎండుమిరకాయలు బాగా చిటపటలాడి బాగా వేగేదాకా చూడాలి. బాగా వేగినాయి. ఇప్పుడు మనం ఉల్లిపాయ పచ్చిమిరకాయ తీసి వేసుకుందాం. ఈ ఉల్లిపాయ పచ్చిమిరకాయ కూడా నూనెలో బాగా తిప్పండి. బాగా తిప్పి అవి మగ్గుతాకి అవి కొద్దిగా త్వరగా మగ్గాలంటే కొద్దిగా పసుపు ఉప్పు వేసి మగ్గబెట్టండి. ఒక స్పూన్ పసుపు వేసుకోండి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని బాగా తిప్పండి. కొద్దిగా వేసుకోండి ఉప్పు, మరీ ఎక్కువ వేయమాకండి, తర్వాత వేసుకోవచ్చు చూసి. ఎందుకంటే అవి ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. బాగా తిప్పండి. ఆ ఉల్లిపాయ బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా మగ్గబెట్టండి. ఇలాగే తిప్పండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా వేగుతాయి. అలాగే తిప్పి తర్వాత నేను అల్లం వెల్లుల్లిపాయలు బాగా రోట్లో నూరి పక్కన పెట్టుకున్నాను. అది కూడా ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మగ్గిపోతుంది. ఇప్పుడు అల్లం పచ్చి అల్లం ఉల్లిపాయ వెల్లుల్లిపాయ రెండు కలిపి ఉల్లిపాయ మగ్గిపోయింది ఫ్రెండ్స్. దాంట్లో అల్లం వెల్లుల్లిపాయ వేద్దాం. బాగా మగ్గిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ వేద్దాం. కొద్దిగా చాలు, చిన్న కొమ్మ ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లిపాయ కూడా బాగా వేగనివ్వండి. పచ్చివాసన మొత్తం పోవాలి, బాగా వేగాలి. అల్లం వెల్లుల్లిపాయ వేగేదాకా కాసేపు బాగా తిప్పండి. పచ్చివాసన పోయిన తర్వాత మనం Alasandala వేసుకుందాం దాంట్లో.
అదే అల్లం వెల్లుల్లిపాయ బాగా వేగనేయండి, పచ్చివాసన పోతుంది. పోయిన తర్వాత అప్పుడు మనం అలసందలు వేసుకుందాం. అలసందలు బాగా కడగండి. ఉప్పు వేసి నానబెట్టాం కదా కోసేటప్పుడు, అవి బాగా కడిగి ఈ పచ్చివాసన పోయేదాకా ఇది వేపుకోండి. ఇప్పుడు పక్కనే ఉన్న అలసందలు శుభ్రంగా కడుక్కొని ఆ అలసందలు దీంట్లో వేసుకోండి. ఇప్పుడు బాగా తిప్పుకోండి. అలసందలు వేసిన తర్వాత బాగా తిప్పండి. ఇప్పుడు కాస్త అన్నీ తిప్పండి, బాగా మసాలాలు కలిసేటట్టు బాగా తిప్పండి. అలా తిప్పేసి మనం బాగా బాగా తిప్పండి. తిప్పిన తర్వాత ఒక మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు నానబెడదాం. అదే సారీ మగ్గ పెడదాం. బాగా మగ్గిపోతాయి, చూస్తుండండి ఫ్రెండ్స్. ఐదు నిమిషాలు ఆగిన తర్వాత చూపిస్తా అవి ఎలా మగ్గినాయో మీకు చూపిస్తా. దాని మీద ఒక మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఆగుదాం. ఇప్పుడు దాని మీద మూత చూ తీసి చూడండి ఎలా ఉన్నాయి. ఇప్పుడు ఎలా మగ్గిపోయినాయో చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకొద్దిగా మగ్గనిద్దాం. దాంట్లో పక్కన రెండు టమాటాలు కోసుకొని పక్కన పెట్టుకుని కొద్దిగా ఉప్పు వేసుకోండి, త్వరగా ఇంకా మగ్గుతాయి. ఇప్పుడు కావలసినంత ఉప్పు చూసుకొని వేసుకోండి. బాగా తిప్పండి.
బాగా కలిపి మళ్ళీ కాసేపు ఒక ఐదు నిమిషాలు మగ్గ పెడదాం. పూర్తిగా మగ్గిపోద్ది ఈలోపు. టమాటాలు ఓ రెండో మూడో కాయలు కోసుకొని బాగా సన్నగా తరుక్కోండి. అవి కూడా బాగా మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటాలు వేద్దాం. కోసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలు వేయండి. ఈ మగ్గిని బాగా ఇలా చూసుకోండి, బాగా మగ్గాయా లేదో అనేది. చూస్తే ఊరికే మనకి దిగిపోతాయి, మెత్తగా దిగిపోతుంది. ఇప్పుడు దాంట్లో టమాటాలు వేద్దాం. అవి కూడా సన్నగా తరిగి పెట్టుకోండి. ఇలా బాగా తిప్పి కాసేపు మళ్ళీ మూత పెట్టి పెడదాం. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెడదాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, టమాటా ఎలా మగ్గిపోయిందో. ఇప్పుడు మనం అందులో కారం వేసుకొని మళ్ళీ రెండు స్పూన్లు కారం వేసుకుందాం. కారం చూసేసుకోండి, మీకు ఎలా కావాలంటే అలా. కారం ఎక్కువ కావాలంటే కారం, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. మేము మట్టుకు ఎక్కువే వేసుకుంటాను. ఇది ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. బాగా తిప్పేసేసి బాగా తిప్పండి. ఉప్పు కారం అన్నీ కలుస్తాయి. అలా కలపండి బాగా. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి.
దాంట్లో కొద్దిగా మళ్ళీ మాకు ఉప్పు పట్టిద్ది, చూసుకొని వేసుకోండి. మీకు ఎంత కావాలో అంత, రుచికి సరిపడా. నాకు చాలేదని మళ్ళీ వేసుకున్నాను, మీరు కూడా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు దాంట్లో ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోయండి. కొద్దిగా చిన్న గ్లాసున్నర పోయండి. బాగా గ్రేవీ అయిపోద్ది, మెత్తగా దగ్గరకు వచ్చిద్ది కూర. కూర అంతా అలా కలిగి తిప్పేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టండి. ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత అంతా రెడీ అయిపోద్ది ఫ్రెండ్స్. మీకు కూర అంతా రెడీ అయిపోయిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెట్టుకుందాం. పూర్తిగా వేగిపోయింది ఫ్రెండ్స్, కూర అంతా రెడీ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, ఇలా వండుకోండి మీరు. Alasandala ఎలా వండాలా అంటే రుచిగా ఉండి ఇలా వండుకోండి, బాగుంటుంది. మనం కోడిగుడ్ల కూర లాగానే ఉంటుంది ఇది. బాగా కొద్దిగా మసాలా వేసుకోండి, పొడి మసాలా ఉంటే వేసుకోండి. ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాయ ఉన్న వేపుకొని అవి దంచిన మసాలా అది బాగా కలిపి అయిపోయింది ఫ్రెండ్స్. మీరు బాగా ఇది చూసి నేర్చుకోండి. ఈ విజక్క వంటలు ఎలా ఉన్నాయో మీరే చెప్పాలి. ఇప్పుడు కాసేపు మూత పెట్టి కాస్త మగ్గనిద్దాం. మసాలా వేసాం కదా, అయిపోయింది ఫ్రెండ్స్ పూర్తిగా. చూసారుగా ఎలా ఉందో రుచి చూసి చెప్పండి మీరు కూడా చేసుకొని. ఈ చెక్క వంటలు ఎలా ఉంటున్నాయి అనేది మీరు మా కామెంట్ రూపంలో చెప్పాలి. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా స్టవ్ కట్టేద్దాం ఫ్రెండ్స్, అయిపోయింది. ఇప్పుడు ఎలా ఉందో మీకు రుచి చూసి చెప్తాను నేను. సూపర్ ఉంది ఫ్రెండ్స్.